హాయ్ ఫ్రెండ్స్, ఆలూ బాత్ అండి. నిజంగా చాలా చాలా టేస్టీగా ఉంటుంది, ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. దాంట్లో పుదీనా, కొత్తిమీర, అవి ఆలుగడ్డ అవన్నీ వేస్తాం కదా, చాలా చాలా బాగుంటుందండి. ఒకసారి అయితే ఈ వీడియో మొత్తం స్కిప్ చేయకుండా చూడండి, ఎందుకంటే ఒక్క ఐటెం తక్కువైనా కానీ దాంట్లో నేను చేసిన టేస్ట్ మాత్రం రాదు. అందుకనే ఎట్లా ఉందో అట్లా చేస్తే నేను చేసినట్టుగా అదే టేస్ట్తో వస్తుందండి. చూసారు కదా, పచ్చిమిరపకాయలు, కొత్తిమీర, పుదీనా తీసుకున్నాను. ఆలుగడ్డలు కూడా ఉడికించి అదిగోండి పొట్టు తీసి అలాగా కట్ చేసుకొని అయితే పెట్టాను. ఇప్పుడు అవి మసాలా దినుసులండి, అదిగో అన్నీ తీసుకున్నాను. మన మసాలావి కావాల్సినవి ఎంత కావాలో అంత తీసుకున్నాను. అయితే నేను మాత్రం ఆ కొత్తిమీర, కరివేపాకు, అవి పుదీనా ఉంది కదండి, దాన్ని మాత్రం నూనెలో అయితే వేపట్లేదండి. ఎందుకంటే పేస్ట్ చేసినాక నూనెలోనే వేపుతాం కాబట్టి అది పచ్చిదే మిక్సీకి వేసేస్తున్నాను నేను. చూస్తున్నారు కదా, పుదీనా, కొత్తిమీర, ఆ పచ్చిమిరపకాయలు దాంట్లో మనం ఉప్పు వేసి మిక్సీ చేసుకుందాము. అవి పచ్చివే వేసి మిక్సీ చేసుకోవాలండి, ఫ్రై చేయకూడదు. అదిగోండి దాంట్లో కొంచెం ఉప్పు వేసి మిక్సీ అయితే చేసేద్దాం. కొంచెం వాటర్ పోయండి, కొంచెం ఒక చుక్క వాటర్ పోస్తే అదిగో అలాగా వచ్చేస్తుంది. దాన్ని మనం ఆయిల్లో మంచిగా ఫ్రై చేస్తాం కాబట్టి ముందే ఫ్రై చేయాలి, నూనెలో ఫ్రై చేయాల్సిన అవసరం లేదు ఆకులు. అదిగోండి నూనె మాత్రం కొంచెం బాగానే పడుతుందండి. ఆ రైస్ మాత్రం చాలా సూపర్ టేస్ట్తో సూపర్గా ఉంటుంది. చూస్తుండండి, అప్పుడప్పుడు అలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఒకసారి అలా చేసుకొని తిన్నారనుకోండి మళ్ళీ మళ్ళీ వదలనే వదలరు, కడుపు నిండా తింటారు, అంత బాగుంటుంది, అంత టేస్ట్ ఉంటుంది కూడా. మనం ఎక్కడన్నా గుడికి కానివ్వండి, అక్కడక్కడ పో పోతే కూడా అది చేయించుకొని చేసుకొని మనం వెళ్ళామనుకోండి, అక్కడ తినడా తినడానికైనా చాలా బాగుంటుంది టేస్ట్ తోటి. అదిగోండి మసాలా ఆయిల్ వేడైంది కదా, మసాలా దినుసులు కూడా వేసేసాను. మనం ఇట్లా టూర్కి కానివ్వండి, టెంపుల్కి కానివ్వండి, అలా చేసుకొని పోతే కూడా చాలా బాగుంటుంది, చాలా తినగలం మనము, అంత టేస్ట్ ఉంటుంది. అదిగోండి ఆయిల్ మాడకుండా చూసుకోండి, పోపులు ఏవైనా మాడినాయి అనుకోండి ఇంకా అంతే సంగతులు. అదిగోండి మంచిగా పోపు కూడా, మసాలా దినుసులు కూడా మంచిగా నూనెలో మగ్గుతున్నాయి. ఇప్పుడు మనము ఇంతకుముందు పేస్ట్ చేసుకున్నాం కదండి, ఆ పుదీనా, కొత్తిమీర, పచ్చిమిరపకాయలు వేసి అది ఆయిల్లో మంచిగా ఉడికిపోవాలండి, పచ్చి వాసన అనేది పోవాలండి. ఆయిల్లో మంచిగా ఫ్రై అవ్వాలి.
చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, ఎక్కడ స్కిప్ చేయకండి. స్కిప్ చేసిరనుకోండి మనం ఏదో ఒకటి మిస్ అయిపోతూ ఉంటాం. అందుకని స్కిప్ చేయకుండా పూర్తిగా చూడండి మొత్తం వీడియో మొత్తం. నేను ఇప్పుడు ఎలా చేశానో మీరు కూడా అలాగే చేయండి. పిల్లలైతే వదలకుండా తింటారు. మనమైతే అసలు ఇక చెప్పనే అక్కర్లేదు, కడుపు నిండా తినేస్తాం, అంత బాగుంటుంది. అదిగోండి ప మనము పసుపు కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు అది వేసేసాం కదా పుదీనా లిక్విడ్. అదిగోండి పసుపు కూడా వేసేసుకున్నాము, అల్లం ఎల్లిగడ్డ పేస్ట్ కూడా వేసేసుకున్నాము. ఇప్పుడు ఆయిల్లో మంచిగా అవన్నీ ఉడకాలండి. అదిగోండి అలాగా ఉడకనివ్వాలి. నిజంగా అండి ఎంత బాగుంటుందంటే, మళ్ళీ మీకు ఒకటి ఇప్పుడు ఆలుగడ్డలు వేసుకుంటున్నాం కదండి మనము. ఆలుగడ్డలు వేసుకుంటే టూ డేసే వస్తుంది. ఆలుగడ్డలు వేయకుండా ఉత్తిగా ఇట్లాగే చేసుకున్నాం అనుకోండి వారం రోజులు వస్తుందండి. ఫ్రిడ్జ్లో పెట్టుకొని కావాలన్నప్పుడల్లా ఆ కర్రీది కొంచెం తీసుకొని మన అన్నంలో కలుపుకుంటే మాత్రం చాలా చాలా బాగుంటుందండి. వన్ వీక్ వరకు ఖరాబ్ కాదు. ఆలుగడ్డలు వేస్తే తొందరగా ఖరాబ్ అవుతుంది. అదిగోండి దీంట్లో ఆలుగడ్డలు అయితే వేసేసాను. మనకు ఒక్కటే రోజు కాబట్టి ఆలుగడ్డలు అయితే వేసేసాను. మనకు చాలా రోజులు ఉండాలి అది తినాలి అనుకుంటే ఆలుగడ్డలు వేయకుండా కూడా చేసుకోవాలి, చాలా బాగుంటుంది. పిల్లలు అయితే ఆలుగడ్డలు ఇష్టపడతారు కదండి, అందుకని ఆలుగడ్డలు అయితే వేసేసాను. అవి కూడా మంచిగా ఆయిల్లో ఉడకాలి. ఆల్రెడీ ఉడికిన పొట్టు తీసేసాము, కాకుంటే దీని ఫ్లేవర్ మొత్తం ఆలుగడ్డలోకి పట్టాలి కదా, అందుకనే మంచిగా నూనెలో ఫ్రై అయ్యేదాకా కొంచెం ఉండనివ్వాలి. కలుపుతూ ఉండండి, మాడింది అనుకో టేస్ట్ పోతుంది. ఏదైనా మాడకుండా చూసుకోండి. మంచిగా ఆయిల్లో ఉడికినాక అవి కూడా దీనికి ఆలుగడ్డలకు పడుతుంది కాబట్టి ఆలుగడ్డలు తింటూ ఉంటే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇంకా నేను కొంచెం మసాలా పొడి కూడా వేసానండి. ధనియాల పొడి, మసాలా పొడి అవి కూడా మనం వేసుకోవాలి. వేసుకొని కలుపుకుందాం. ఆలు బాత్ అయితే నిజంగా పిల్లలకు సెలవులు ఉన్నప్పుడు కానివ్వండి, మనకి ఎక్కడికైనా పోతున్నాం అన్నప్పుడు కానివ్వండి, ఇలాగ చేసుకొని వెళ్ళామనుకోండి చాలా తింటారు. నిజంగా చాలా పండగలాగానే ఉంటుందండి, అంత బాగుంటుంది ఆలు బాత్ మాత్రం. కొంచెం ఆయిల్ అయితే ఎక్కువనే పడుతుందండి. అదిగో దాంట్లో మంచిగా ఉడకనివ్వాలి.
అయిపోయిందండి. మనము దింపే ముందు మాత్రం ఒక నిమ్మకాయ మాత్రం కంపల్సరీ పిండాలి అండి. చూస్తున్నారు కదా, నిమ్మకాయ లేకపోతే మిక్సీ వేసేటప్పుడే మీరు పుదీనా, కొత్తిమీర, అది పచ్చిమిరపకాయలు వేస్తారు కదండి మిక్సీ పట్టేటప్పుడు, ఇంత చింతపండు అన్నా వేసి మిక్సీ పట్టండి. నిమ్మకాయ లేదు అనుకుంటే, ఒకవేళ నిమ్మకాయ ఉంది అంటే అది బంద్ చేసి దింపే ముందు ఒక నిమ్మకాయ అయితే పిండాలండి. దాంతో టేస్ట్ బాగా వస్తుంది. అదిగోండి కర్రీ అయితే అయిపోయిందండి. ఆలు బాత్ అయితే మనము అన్నానికైతే పట్టిద్దాము. గుమగుమలాడుతుంది స్మెల్ మాత్రం. అదిగోండి జబ్బలో కొంచెం అన్నం అయితే తీసుకున్నాను. అంత కర్రీ కూడా ఏం పట్టదండి. నేనైతే దానికి ఎంత కావాలో అంత తీసుకొని అయితే కలుపుతున్నాను. కలుపుతుంటే పుదీనా ఫ్లేవర్ అయితే ఇట్లా గుమ్ మంచి స్మెల్ ఇట్లా వస్తుందండి. ఎంత బాగుందో, టేస్ట్ కూడా సూపర్గా అయింది. మనకు కర్రీ గిర్రీ ఏం అవసరం లేదండి. దాంట్లో రైతా కూడా చేసుకొని తినాలి, బాగుంటుంది. రైతా లేదు అనుకుంటే మీరు అది ఉల్లిగడ్డలు ఉంటాయి కదండి, చిన్న చిన్న పీసెస్ రౌండ్ రౌండ్గా చేసేసి దీంట్లో కొరుక్కొని తింటే కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. సూపర్ టేస్ట్ ఉంటుంది, చాలా బాగుంటుంది. అన్నం అయితే ఎంత తింటామో మనకే తెలియదు, అంత బాగుంటుంది. ఆరోగ్యానికి కూడా చాలా మంచిది. పుదీనా కదండి, పుదీనా కొత్తిమీర ఇవన్నీ ఉన్నాయి కదా. అదిగోండి మొత్తము మంచిగా ఉండాలి, అది అన్నము ఉండలేకుండా కలిపేసేయాలి. పిల్లలకి బాక్స్ లాగా పెట్టేస్తే కూడా మంచిగా ఇష్టంగా తింటారండి స్కూల్కి వెళ్ళేటప్పుడు కూడా. ఆలుగడ్డలు వేయకపోతే వన్ వీక్ వస్తుందండి, మనం ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చు. ఆలుగడ్డలు వేస్తే మాత్రం వన్ టూ డేసే ఉంటుంది. మరీ మరీ చెప్తున్నాను, ఇది గుర్తుపెట్టుకోండి. అదిగోండి అన్నం అయితే మంచిగా కలుపుకోవాలి. నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఒకసారి ఇలాగా ట్రై చేయండి. అదిగోండి అన్నం మొత్తం అయితే మనమైతే ఉండలు లేకుండా కలిపేసాము పొల్లు పొల్లుగా. అదిగోండి ఉల్లిగడ్డలు అంచుకొని తిన్నా కానీ చాలా బాగుంటుంది, రైతాతో తిన్నా కానీ చాలా బాగుంటుంది. నచ్చితే తప్పకుండా ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. చూసారా ఆలు బాత్, వావ్ సూపర్ టేస్ట్ తోటి.